అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే పంకపాటి. ఇగో ఇప్పుడు జగనన్న పరిస్థితి గిట్లనే ఉన్నదుల్లా పాపం. Why not, why not అంటే అధికారంలోకి వెళ్ళి గెటౌట్ అని తీర్పునిచ్చే జనాలు. జగనన్న వదిలిన బాణం అనుకుంటే ఆఖరికి సొంత చెల్లి కూడా యూటర్న్ తీసుకొని అన్న మీదకే ఎన్నో బాణాలు ఇడిచే. ఇగో ఆఖరికి కష్టకాలంలో అండగుంటాడు అనుకుంటే జగనన్న దగ్గరి సుట్టపాయన కూడా మీ పంకపాటి గాలి కూడా నాకు అద్దని రాజీనామా చేసి పార్టీలకెళ్ళి వెళ్ళిపోయి టాటా చెప్పిండు.
Betting star Balineni Srinivasa Reddy sir పంకపాటికి రాజీనామా చేసిండుల్లో. బాలినేని సారు పంకపాటి నిడిచిపెట్టి పోతుండని ఈ నడుమ బగ్గనే వార్తలు చక్కర్లు కొట్టినాయి. నేనెళ్ళిపోతా అని ఈ నడుమ బాలినేని సారు జగనన్నను కలిసినా కూడా అద్దు పోవద్దనే బగ్గనే బుద్రకిచ్చిండట జగనన్న. అయినా కూడా పోవుడు పోవుడే అని డిసైడ్ అయినట్టున్నాడు బాలినేని సారు. అవసరమైతే జిల్లా ఇన్ఛార్జ్ ఉండమని చెప్పినా ఇన్లేదట. అవు మరి అవసరమైనప్పుడు ఇలువియకుంటా ఇప్పుడు వెళ్ళిపోతా అంటే అద్దీసుకో ఇద్దీసుకో అంటే ఎవలింటారు గాని మొన్న విడదల రజనక్కతోని కూడా రాయబారం పంపినా కూడా వెనకకు తగ్గలేదు. ఇగియాల రాజీనామాను జగనన్నకు పంపిండు బాలినేని సారు. కొన్ని కారణాలు చేయబట్టి రాజీనామా చేస్తున్నా. 5 సార్లు ఎమ్మెల్యేగా 2 సార్లు మంత్రిగా చేసినందుకు గర్వంగున్నా. నేను జగన్ కు సుట్టరికం అయినా కూడా పార్టీలో ఏ తప్పులు జరిగినా మొహమాటం లేకుండా అడ్డం పడ్డా. ఎందుకంటే రాజకీయాలు రాజకీయాలే, సుట్టరికం సుట్టరికమే అని రాసుకొచ్చిండు. అయితే అప్పట్ల మంత్రివర్గ విస్తరణప్పుడు జగనన్న బాలినేని సారును పక్కకు పెట్టే వరకు బగ్గనే హట్ అయినట్టున్నాడు. అదీగాక ఒంగోలు ఎంపీ సీటును సిట్టింగ్ ఇయ్యమంటే జగనన్న ఇయ్యలేదు. అదీగాక మొన్న ఎలక్షన్లప్పుడు ఈవీఎంల గోల్మాల్ జరిగిందని బాలినేని సారు కొట్లాడితే పార్టీ నుంచి సపోర్ట్ చేయలేదట. ఇవన్నీ కారణాలతోని బాలినేని సారు పంకపాటికి బాయ్ బాయ్ చెప్పిండని అంటున్నారు అందరూ. ఇక రేపు జనసేన పవన్ కళ్యాణ్ సార్ను కలుస్తాడట. మరి కలిసి జనసేన పార్టీల షేరికైతాడో లేకపోతే కూటమిలున్న ఇంకే పార్టీలైనా షేరికైతాడో గాని మరి బెట్టింగ్ స్టార్ ఏ పార్టీల షేరికైతాడనే ముచ్చట మీద ఇయాల్టి సంధి సారు మీద ఎన్ని బెట్టింగులు నడుస్తాయో పోన్రి.